స్వామి, గవ్వల శాస్త్రం అంటూ ఉంటారు. ఇది అసలు గవ్వల శాస్త్రం అంటే ఏంటి? దీనివల్ల భక్తుల సమస్యలు ఎలా పరిష్కరిస్తారు?
గవ్వలంటే ఇప్పుడు మన గవ్వలు ఉంటాయి కదమ్మా, అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ గవ్వలు జ్యోతిష్యం అంటారు.
అవునవును. హ్మ్.
కొంతమంది పన్నెండు గవ్వలు వేస్తారు, కొంతమంది మూడు గవ్వలు వేస్తారు, కొంతమంది ఐదు గవ్వలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా జ్యోతిష్యం అనేది నాకు తొమ్మిది.
తొమ్మిది గవ్వలు.
తొమ్మిది అంటే నేను పూజించేది గ్రహాలని.
హ్మ్. నవగ్రహాలు.
ఆ గ్రహస్థితులు లేనిది ఏ మానవుడు గొప్పోడు కాలేడు.
హ్మ్.
అది నాకు బాగా తెలుసు, నాకు అమ్మవారు చెప్పింది.
హ్మ్.
అందుకని నేను తొమ్మిది గవ్వలను పూజిస్తాను.
హ్మ్.
ఆ తొమ్మిది గవ్వల్ని నేను గ్రహస్థితులుగా భావించి వాళ్ళ పాపాలను వాళ్ళతో కడిగిస్తానికి, వాళ్ళకి వాళ్ళ చేతులతో తెలుసుకుంటానికి వాళ్ళకే ఇస్తాను. నేను ఇచ్చి వేయమని చెప్తా, వాళ్ళు వేస్తారు.
హ్మ్. హ్మ్.
వేస్తే అవి రెండు పడవచ్చు. అంటే ఎలకీల పడ్డ గవ్వ అంటే ఇట్లా బోర్ల పడ్డదనుకో అది లెక్క ఉండదు.
హ్మ్.
బోర్ల పడ్డది ఏంటి? ఇప్పుడు మనిషి బోర్ల పండుకుంటే ఏం కనిపిస్తుంది మనకి? భూమి కనిపిస్తుంది.
హ్మ్.
ఎల్లకీల పండుకుంటే సృష్టి మొత్తం కనిపిస్తుంది.
హ్మ్.
అలాగా ఎల్లకీల పడ్డ గవ్వే మనకి మనల్ని చూస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆ గవ్వలు రెండు పడ్డాయా, మూడు పడ్డాయా, నాలుగు పడ్డాయా, ఐదు పడ్డాయా, వాళ్ళ చేతుకుంటే మూడు సార్లు లేపిస్తాం. ఆ ఏ సంఖ్య వస్తుంది ఆ మూడు సార్లు లేపిస్తే ఐదు పడవచ్చు, మళ్ళీ ఐదు పడవచ్చు, మళ్ళీ ఒకటి పడవచ్చు.
హ్మ్.
అప్పుడు ఎన్ని అయినాయి?
హ్మ్.
పదకొండు అయినాయి.
హ్మ్.
పదకొండు అంటే ఒకటి ఒకటి కలిస్తే రెండు లాస్ట్లో.
హ్మ్.
అర్థమైందమ్మా?
అవును.
ఆ రెండు అని అంటే మరి రెండుని బట్టి వీళ్ళకి ఎలా జరుగుతుంది ఇప్పుడు అనేది అదొక జ్యోతిషం,
హ్మ్. హ్మ్.
అది చెప్పాల.
ఆ!
అర్థమైందమ్మా? అది చెప్పి ఆ అంకెను బట్టి, లేదా లాస్ట్లో ఐదు వస్తుంది, ఒకటికి ఏడు వస్తుంది, ఒకటికి మూడు వస్తుంది, ఒకటికి తొమ్మిది వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లా మూడు సార్లు వేసింది మొత్తం కలగూడాల.
హ్మ్.
అది ఏమిటి అనేది మనం చూసి దానికి సంబంధించినట్టుగా వాడు ఏ స్థితిలో ఉన్నాడు, వాడికి ఇప్పుడు ఎలా నడుస్తుంది, వాడి దానికి మనం ఏమి చేయాలా అనేది బట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక గవ్వల జ్యోతిష్యం అనేది గ్రహస్థితి, గ్రహస్థితికి సంబంధించింది అది.
హుహుహు. ఓకే.
అంతేగాని ఇంకొకరు మూడేది చెప్తారు, మరి వాళ్ళ జ్యోతిష్యం అది అది మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
ఒకడు ఐదేది చెప్తాడు, అది చెప్పలేం. పన్నెండేది చెప్తాడు, అది చెప్పలేం. అది వాళ్ళ వాళ్ళకి నేర్చుకునే విద్యను బట్టి ఉంటుంది.
సంబంధించిన. ఓకే.
అంతేగాని ఒక జ్యోతిష్యంలోనే పది రకాలు ఉంటాయి.
హ్మ్.
ఆ పది రకాల్లో ఎవరు నేర్చుకున్న దాన్ని వాడే ఉపయోగిస్తాడు. కానీ ఇక మనం ఏరే దాన్ని చేయాలి అంటే మా అది ఎవరు చేయలేడు అట్లా.
అవును. అంతే.
నేను నేర్చుకున్నది నీకు చెప్పా తొమ్మిది, సృష్టికి తొమ్మిది.
అవును. హ్మ్.
ఆ తొమ్మిది కరెక్ట్గా ఒక దుక్కున గుళ్ళో, ప్రతి గుళ్ళో అన్నీ ఒక దుక్కున పెడతారు. ఎందుకు పెడతారు? వాళ్ళంతా ఒక దుక్కున ఉన్నప్పుడే మనం ఒక దుక్కున నిలబడగలుగుతాము అనేది ఒక సమస్య.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి ఆ గవ్వ చెప్తాను
ఓకే. స్వామీజీ, ఇంట్లో అంతా మంచి జరగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటుంటారు. అలా జరగాలంటే దైవారాధన ఖచ్చితంగా ఉండాల్సిందే అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
చెప్తారు
మరి నిజంగా దైవారాధన ఉండాలి అని అంటే ఏ రకంగా చేయాలి? ఏ దేవతను ఎక్కువగా పూజించాలి? ఇంట్లో దీపారాధన ఏ విధంగా ఉండాలి అనే ఒక సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాని గురించి మీరేం చెప్తారు?
ఉంటుంది. అంటే అమ్మ ఇప్పుడు నువ్వు అడిగింది కరెక్టే. ఇప్పుడు ప్రతి ఒక్కరు పూజ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది పూజే చేయకుండా ఉండేవాళ్ళు ఉన్నారు ఇళ్ళలా.
ఉన్నారు. హ్మ్.
అది వారానికి ఒక రోజు పూజ చేసేది కూడా కష్టం.
అవునవును.
కొంతమంది ఇప్పుడు నేను అలంకరించినట్టుగా ఇళ్ళల్లో కూడా బ్రహ్మాండంగా అలంకరించి డైలీ గుడికి పోయి డైలీ గుడికి దండం పెట్టి వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లలో ఇప్పుడు అయ్యగారులు కొంతమంది చెప్తున్నారు, ఈ ఈ పూజ ఇలా చేయాలి, ఈ పూజ ఇలా చేయాలి, ఈ పూజ ఇలా చేయాలని.
హ్మ్. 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 అవును.
ఎన్ని రకాలుగా చెప్పినా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పినా అట్లా కూడా ఓపికతో చేసే భక్తులు ఉన్నారు మనకి, భక్తులు ఉన్నారు.
హ్మ్. ఉంటారు. అవును.
కానీ ఎన్ని పూజలు చేసినా కూడా పని కాని భక్తులు, పని పని కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
మరి ఎందుకని అట్లా?
నేను చెప్పాను కదా గ్రహస్థితి అని.
హ్మ్.
నేను నమ్మేది ఒకటే, గ్రహస్థితి కరెక్ట్గా ఉన్నప్పుడే నువ్వు ఏ పూజ చేయకుండా, నువ్వు ఏది చేయకుండా మూనార్కుడుగా తిరిగినా కూడా ఆ గ్రహాలు మనకు సపోర్ట్ ఉన్నంత వరకే మన మన పంట పండుతూనే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటాం.
హ్మ్. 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 అంటే గ్రహస్థితి బాలేకపోతే హ్మ్.
అంతేగాని అన్ ఇక వేస్టే.
మనం ఎన్ని పూజలు చేసినా వేస్టా? ఇంక చేయకుండా ఉండడమే బెటర్ అంటారా అట్లయితే?
అట్టని కూడా మనం దేవుణ్ణి ఆరాధించాలి. నేను చెప్పాను కదా ఇందాక, దేవుణ్ణి ఆరాధించకుండా వదలడం అనేది ఉత్తదు, అది చేయకూడదు.
ఆ! ఆ! ఆ!
భగవంతుణ్ణి అనేది ఆరాధించాలా.
హ్మ్.
ఆరాధి ఓపికతో మనం ఎంత ఓపికతో దేవుణ్ణి మనం ప్రార్థన చేస్తే ఆ దేవుడు మనకు దారి చూపిస్తాడు.
హ్మ్. ఓకే.
అంతేగాని దేవుణ్ణి నమ్మకుండా పోయేవాడు ఏదో ఒకరోజు కింద పడిపోతాడు.
హ్మ్.
వాడిని లేపడానికి ఏ దేవుడు సహకరించాడు.
హ్మ్.
దేవుణ్ణి పూజించేవాడు కింద పడ్డా సరే ఆ భగవంతుడు వెంటనే వెనక నుంచి వచ్చి ఎమ్మటే లేపుతాడు.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు భగవంతుడు వాడికి సపోర్ట్ ఉన్నాడు అనేది అర్థం. ఏ రోజుకైనా వాడిని బాగు చేస్తాడు.
ఓకే. హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
అందుకని ఇలా పూజ చేయాలి, అలా పూజ చేయాలి, ఇలా పూజ చేస్తే మీరు బాగుంటారు, ఇలా పూజ చేస్తే మీరు బాగోరు అనడానికి ఛాన్స్ లేదు.
హ్మ్.
మనలో ఉన్న భక్తి, ఆ భక్తి కొంతమంది ఆత్మభక్తి అంటారు.
హ్మ్.
ఆత్మభక్తి అంటే అంటే వాడు అసలు బయట పూజే పూజడు, పూజ అసలు దేవుడికి దండం కూడా పెట్టాడు, కానీ వాడు మనసులో భయం ఉంటుంది, గుండెలలో భయం ఉంటుంది.
అవునవును. హ్మ్.
వాడు దైవంలో ప్రార్థిస్తూనే ఉంటాడు, యాడికి పోయినా కూడా స్వామి నన్ను మాత్రం కాపాడు, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను కాపాడు అంటే అది ఆత్మభక్తి అంటారు వాడు.
అవును. అన్ ఏ పని చేసినా తలుచుకుంటారు. హ్మ్.
అర్థమైందమ్మా? కొంతమంది బయట కనపడటానికి ఓ దండలు వేసుకొని పూజ వస్త్రాలు కట్టుకొని దా దా అన్ని బొట్లు పెట్టుకొని గుడి చుట్టూ పండుకొని పొరులుతుంటారు.
హడావిడి. అవును.
అది వాడికి ఆత్మభక్తి, అంటే బయట భక్తి వాడికి.
హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
ఇదైనా భక్తే, అదైనా భక్తే, ఇంట్లో పూజించేది భక్తే, మనం ఆరాధించేది భక్తే.
హ్మ్. హ్మ్.
భక్తి అనేది ఆడున్నా సరే ఆత్మలో ఉండాలా మెయిన్గా.
హ్మ్.
భగవంతుడు ఎక్కడో లేడు, మన ఆత్మలోనే ఉన్నాడు. మన ఆత్మలో మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఆత్మలోనే ఉన్నాడు.
హ్మ్.
అర్థమైందమ్మా? అలాగా భగవంతుడు అనే దాన్ని ఎప్పటికీ పూజించాలా.
హ్మ్.
పూజిస్తే బాగుపడతామని నేను చెప్పట్లేదు, దానికంటూ ఆ దేవుడు దారి చూపిస్తాడు. ఒకవేళ నువ్వు అలాగే పూజించావనుకో, ఆ దేవుడు అలాగనే నిన్ను కరుణిస్తాడు.
హ్మ్.
ఒకరోజు కాబట్టి ఒకరోజు నీ గ్రహస్థితులు ఎప్పుడు బాగుంటాయో అప్పుడు కరుణిస్తాడు.
హ్మ్. హ్మ్.
లేదు నీకు ఏదన్నా ప్రాబ్లం ఉందనుకో, ఆ దేవుడే నీకు దారి చూపిస్తాడు.
హ్మ్.
ఇగో వీడి దగ్గర పో, ఈ వైద్యుడి దగ్గర పో, ఆ వైద్యుడి దగ్గర పో, ఆ వైద్యుడి దగ్గరికి పో.
హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా? ఇప్పుడు మనకి సృష్టి అంటే ఇప్పుడు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క వృత్తిని ఎంచుకున్నాడు, ఆ వృత్తి మీద బాగుపడుతున్నాడు.
హ్మ్. అవును.
అర్థమైందమ్మా? అదే వృత్తి ఇంకొకటి చేస్తున్నాడు, వాడు బాగుపడట్లే, వాడి గ్రహస్థితులు బాగలేవు, వాడికి ఏదో చెడు ప్రయోగం జరిగింది, వాడి మీద ఏదో శత్రుప్రయోగం జరిగి ఉంటుంది, అలాగ వాడు బాగుపడలేడు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఆ దేవత ఏం చే ఆ దేవుళ్ళు ఏం చేస్తారు, మనలాంటి వాళ్ళని ఈరోజు బాగుపడాలంటే వాడు ఖచ్చితంగా బాగున్న ఒక నిజాయితీ గల స్వామి దగ్గరికి తీసుకుపోతాడు.
హ్మ్.
వాడు వంద మంది దేవతలు గుళ్ళు తిరిగిని వంద స్వాముల దగ్గరకు పోని వాడు ఏడ బాగుపడాలో ఆడికి ఖచ్చితంగా పంపిస్తారు వాళ్ళు, వాడిని బాగు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది ఎవరిది, ఎవరు ఎవరిది అది?
హ్మ్. హ్మ్.
ఆ బాధ్యత దేవుళ్ళదా కాదా?
అవును.
దేవుళ్ళదే కదా.
హ్మ్.
అందుకని మనం దేవుళ్ళని పూజించాలా.
హ్మ్. అయితే ఇప్పుడు మనం ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎన్ని యాత్రలకు తిరిగినా, ఏం చేసినా మన సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు అంటే దానికి గ్రహాల యొక్క పరిస్థితేనా?
గ్రహాల ప్రాబ్లం ఉంటుంది, చెడు ప్రయోగాలు ఉంటాయి.
ఆ! ఓకే.
అర్థమైందమ్మా?
హ్మ్. హ్మ్.
చెడు ప్రయోగాలు అంటే ఆరోగ్యం చూస్తూ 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 టప్పుని దెబ్బతినేస్తుంది.
అవునవును.
అర్థమైందమ్మా?
హ్మ్.
లేదు పంట పండుతూ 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 పండకుండా పడిపోద్ది.
హ్మ్.
లేదు బిడ్డలు బాగుండు బాగుండు బాగుండి ఏదో విధంగా అంతమైపోతారు.
హ్మ్.
లేదు సంతానం కలగదు, పెళ్ళిళ్ళు కావు.
హ్మ్.
అవన్నీ వాళ్ళ కుటుంబంలో కొన్ని అట్లా వస్తుంటాయి.
హ్మ్.
దాన్ని వాళ్ళు గ్రహించుకోవాలి.
అవును.
వాళ్ళు కూడా ఆలోచించి ఏంటి ఆరోగ్యం ఇట్లా దెబ్బతింటుంది, లేదు ఈ పంట ఇట్లా దెబ్బతింటుంది, ఈ బిజినెస్ ఉండి ఉండి బిజినెస్ పడిపోయింది అనే దానికి శత్రు ప్రయోగాలు చాలా ఉంటాయి దానికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆలోచించి అప్పుడు వాళ్ళు కూడా దేవుణ్ణి పూజిస్తారు కాబట్టి ఆ దేవుళ్ళు కూడా ఏదో ఒక వృత్తి ఇప్పుడు మా లాంటి వాళ్ళని చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
చూపించినప్పుడు అప్పుడు మా వల్ల చేతనైంది మేము చేస్తాం, వాళ్ళు బాగుంటారు.
హ్మ్.